హాయ్ అండి అందరికీ, welcome back to my YouTube channel. నేను మీ కోనసీమ అమ్మాయి. వీడియో అయితే చాలామంది చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి, లైక్ చేయట్లేదండి. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి ప్లీజ్. నేను ఇంకా ముందు ముందు మీకు మంచి మంచి వీడియోస్ పెడతానండి. కోనసీమ వీడియోస్ అవి కూడా పెడతాను. ఊరు వెళ్తే ఇంకా మంచి మంచి వీడియోస్ పెడతాను. మేమైతే ప్రజెంట్ అచ్యుతాపురంలో ఉంటున్నాం కదండి. achutapuram లో friday అయితే market జరుగుతుందండి. ఆ మార్కెట్కి వచ్చామన్నమాట నేను మా ఫ్రెండుని. ఈ మార్కెట్లో కూడా చాలా బాగుంటాయండి రీజనబుల్గా. ఇదిగోనండి ఉడుములంట. ఆ ఉడుములు చూస్తేనే నాకు భయం వేసింది. అవి కూడా చాలామంది తింటారంట. అది బ్యాక్ పెయిన్ ఉన్న వాళ్ళకి చాలా తగ్గుతుందంట అది తింటేనే అని చాలామంది తింటారంట. మనమైతే తినం కానీ. ఇగోనండి బ్యాంగిల్స్ అయితే డజన్ 20 రూపీస్ అంటండి. చాలా రకాల బ్యాంగిల్స్ ఉన్నాయన్నమాట. చాలా బాగా నచ్చినాయి బ్యాంగిల్స్. ఇక్కడ A to Z అన్నీ దొరుకుతాయండి friday market. కొత్తగా అచ్యుతాపురంలో ఎవరైనా జాబ్ పర్పస్ మీద వస్తే కనుక friday మార్కెట్కి వెళ్ళండి, మీకు అన్నీ రీజనబుల్గా దొరికేస్తాయి. మీకు ఏ ఐటమ్ కావాలన్నా అన్నీ దొరుకుతాయి. కొత్త ఫ్యామిలీస్కి అయితే అన్నీ దొరికేస్తాయండి friday మార్కెట్లో. మీరు ఎక్కడికి వెళ్ళక్కర్లేదు, అన్నీ అక్కడ దొరికేస్తాయి అన్నమాట. నేనైతే ఇదే ఫస్ట్ టైం అండి రావటం అయితేనే. మా ఫ్రెండు నేను వచ్చామన్నమాట కలిసి బైక్ మీద. నిమ్మకాయలు అయితే 5 10 రూపాయలు, 10 20 రూపాయలు అండి. కట్టలు గోంగూర తోటకూర అవి కూడా 2 కట్టలు 20 రూపాయలు, 3 కట్టలు 20 రూపాయలు అలా అమ్ముతారనమాట. మేకలండి, మేకలు అడిగాను నేను, మేకలు కూడా అమ్ముతారు. మేకలు గేదెలు అన్నీ అమ్ముతారనమాట. మేక ఎంత తాత అని అడిగితే 10,000 అన్నాడు. అమ్మో అనుకున్నాను. ఇదిగోనండి మొక్కలు కూడా అమ్ముతున్నారు. ఒక్కోటి కట్ట 10 రూపాయలు అనమాట. 20 రూపాయలు చెప్పారు. నేను బేరం ఆడాను అనమాట. కట్ట 10 రూపాయలకి ఇచ్చాడు. ఎందుకంటే మనం గోదావరి కదండి, బేరం ఆడకుండా ఎలా కొంటాం. ఈ కవర్ 20 రూపాయలు అంటండి, బంతిపూల కవర్, అది కూడా కొనుక్కున్నాం అనమాట. ఇక్కడ ఒకటి నచ్చుతుందండి నాకు, ఆడవాళ్ళు ఇండివిజువల్గా బతుకుతారండి. నిజంగా చాలా బాగా అనిపిస్తుంది నాకు. అదే కనుక మన సైడు ఎవరైనా వ్యాపారం చేసినా ఏదైనా చేసినా, అయ్య బాబోయ్ కొట్టు పెట్టేసిందంట, షాప్ పెట్టేసిందంట, వ్యాపారం చేసేస్తుంది అని కౌర్లు చెప్తారండి ఒక్కొక్కళ్ళుని. అలా చెప్పే వాళ్ళకి వాళ్ళ భర్తలు పట్టుకొచ్చి పెట్టేస్తున్నారు, తినేస్తున్నారండి. వాళ్ళకి ఏం తెలీదు. ఒక ఆడది బయటకు వచ్చి ఇలా చేస్తున్నారంటే వాళ్ళ వెనకాల ఎంత కష్టం ఉన్నదో తెలుసుకుని మనం మాట్లాడాలండి. ఇక్కడ నాకు అది నచ్చిందండి. ప్రతి ఒక్కళ్ళండి, ఇక్కడ 100 మంది వ్యాపారస్తులైతే 80 మంది ఆడవాళ్ళే చేస్తున్నారు. అది షబాస్ అండి, నాకు అది నచ్చింది. ప్రతి ఒక్కళ్ళ ఆడవాళ్ళు అలాగే ముందుకొచ్చి జాబ్ పర్పస్ కానీ వ్యాపారం కానీ ప్రతి ఒక్కళ్ళు చేసుకోవాలండి. మన కాళ్ళ మీద మనం నిలబడాలండి. మన లైఫ్లో ఎప్పుడు ఎలా ఉంటుందో ఎలా జరుగుతాయో మనకేం తెలియదండి. మన కాళ్ళ మీద మనం నిలబడితే ఎవ్వరు మనల్ని ఏమనరు. ఒకళ్ళ కోసం మనం ఎప్పుడు పట్టించుకోకూడదండి. మన జీవితం మనది, మన లైఫ్ మనదండి. నేనైతే అలాగే అనుకుంటాను. ఇక్కడ లేడీస్ వ్యాపారం చేస్తే చాలా ప్రౌడ్గా అనిపించింది నాకు, చాలా బాగా నచ్చింది. ఇదిగోనండి ఇవి నేరేడు పళ్ళు అంట, చిన్న చిన్నగా ఉన్నాయండి. పెద్ద పెద్దవి ఉంటాయి కదా, ఇవి చిన్న చిన్నగా ఉన్నాయి. ఇవి ఇతర సామాన్లు, స్టీల్ సామాన్లు కూడా అమ్ముతారండి ఇక్కడ.
పర్లేదండి, ఇవైతే కొంచెం కాస్ట్ ఎక్కువే ఉన్నాయి. నచ్చితే కొనుక్కుంటారు ఎవరైనా. హిందీ వాళ్ళు ఉంటారండి ఇక్కడ ఎక్కువ, హిందీ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు అయితే ఎక్కువ కొంటారనమాట. ఇక్కడ ఫార్మా కంపెనీస్ అయితే 70 కంపెనీస్ ఉన్నాయండి అచ్యుతాపురంలోని. చాలా ఎక్కువ కంపెనీస్ అనమాట. మ్యాక్సిమం ఇక్కడ అన్నీ సేల్ అయిపోతాయండి, ఈవినింగ్ టైంకి అంతా సేల్ అయిపోతాయి అన్నమాట. ఎవరైతే పట్టుకొచ్చిన సామాన్లు అన్నీ సేల్ అయిపోతాయి అన్నమాట. చాలా బాగుంటుందండి బిజినెస్ పర్పస్ మీద ఎవరైనా achutapuram రావాలంటే అచ్యుతాపురంలో ఏ బిజినెస్ పెట్టుకున్నా చాలా బాగుంటుందండి. హిందీ వాళ్ళు వచ్చి ఇక్కడ సెటిల్ అయ్యారండి, తెలుగు వాళ్ళు ఎవరు సెటిల్ అవ్వలేదు, హిందీ వాళ్ళు సెటిల్ అయ్యారు. చూడండి, మన ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ సెటిల్.